సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. సో విపరీతంగా అరేబియా మహాసముద్రంలో తీవ్ర అల్పపీడనం అయితే ఏర్పడిందనమాట. అరేబియా మహాసముద్రంలో ఏర్పడిన అల్పపీడనం అనేది ఇటు కేరళ, కర్ణాటక మీదుగా అయితే ఏపీకి అయితే రాబోతుంది. అయితే ఇది మొత్తం మేము చూసుకున్నట్లయితే మనకి మూడో తారీఖు లోపల దీని ప్రభావం అయితే ఉండబోతుందని చెప్తుంది. అందుకే ఆల్రెడీ ఏపీలో ఆకాశం కొంతవరకు మేఘావృతమై కనిపిస్తూ ఉందన్నమాట. రాయలసీమలో కొన్ని ప్రాంతాలు, అదేవిధంగా ఉత్తర కోస్తాలో కొన్ని ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో ఆల్రెడీ మేఘావృతమై కనిపిస్తూ ఉంది మనకి. సో మంగళవారం తర్వాత దీని ప్రభావం అయితే ఉండబోతుంది అనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ప్రజెంట్ మరొక అల్పపీడనంతో అరేబియా మహాసముద్రంలో వాతావరణ సమాచారం అయితే ఉంది మనకి. మొత్తం మేము చూసుకున్నట్లయితే వాతావరణంలో తడి తేమ ఎక్కువ ఉండ కారణంగా ఈ అల్పపీడన ప్రభావంతోనే కారణం అయితే ఉండబోతుంది అనమాట. అయితే వర్షాలు అనేవి పెద్దగా ఎక్కడా కూడా అయితే రావు. కాకపోతే గాలు విపరీతమైన చలిగాలు అయితే ఉంటాయని చెప్తున్నారు. ఆకాశం మేఘావృతమై ఉంటుందని చెప్తున్నారు అనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ రాగానే వీడియో రూపంలో అందిస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.